హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ICC Women's T20 rankings, batters, bowlers, allrounders యొక్క ర్యాంకింగ్స్ అయితే చూడబోతున్నాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా batters, number 1 Beth Mooney, number 2 Tahlia McGrath, number 3 Alyssa, sorry, Hayley Matthews, number 4 Smriti Mandhana, number 5 Laura Wolvaardt, number 6 Chamari Athapaththu, number 7 Tazmin Brits, number 8 Alyssa Healy, number 9 Suzie Bates and 10 Sophie Devine. Allrounders, number 1 Hayley Matthews, number 2 Ashleigh Gardner, number 3 Deepti Sharma, number 4 Amelia Kerr, number 5 Chamari Athapaththu, number 6 Sophie Devine, number 7 Nida Dar, number 8 Bryce, number 9 Nat Sciver Brunt and 10 Marizanne Kapp. And next bowlers, number 1 Sophie Ecclestone, number 2 Sarah Glenn, number 3 Deepti Sharma, number 4 Sadia Iqbal, number 5 Renuka Thakur Singh, number 6
Rear camera preview. Stop.
Hayley Matthews, number 7 Fran Jones, number 8 Priyadarshini, number 9 Lauren Bell and 10 Rabiya Khan. So friends, ఈ T20 rankings మీకు ఏ విధంగా అనిపించాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ముఖ్యంగా మనం దీప్తి శర్మని చాలా చాలా మెచ్చుకోవాలి. ఎందుకంటే తను మీరు చూస్తే ఓడిఐ ర్యాంకింగ్స్లో బౌలర్స్ రౌండ్స్లో అండ్ ఆల్రౌండర్స్లో ఉంది. తర్వాత ఇప్పుడు కూడా బౌలింగ్ విభాగంలో కూడా ఉంది, మళ్ళీ ఆల్రౌండర్ దాంట్లో కూడా ఉంది. సో చాలా చాలా పటిష్టమైన పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తుంది టీమిండియాకి. ఇలాంటి పర్ఫార్మెన్సెస్ మును ముందు ఇవ్వాలి. అండ్ ముందు తరాల వాళ్ళకి ఇప్పుడు ఎట్లాగో తను స్పిన్నర్ కాబట్టి ఒకవేళ అన్ని సజావుగా జరిగితే, కలిసి వస్తే మంచి కోచింగ్ బాధ్యతలకు కూడా ఎదగాలని అయితే ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.